ఓం శ్రీ గురుదత్తాయ నమః. ముందుగా ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు నాడు మనం కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ముఖ్యంగా సంతానం గురించి భార్యాభర్తలు ఇరువురు పడుతున్న బాధలు, సంతానం అందక ఎవరైతే బాధలు పడుతూ ఉంటారో, సంతానం కోసం ఎదురు చూసి ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఎంతోమంది ఈ రోజులలో ఎన్నో రకాలుగా బాధలు పడుతూ, చుట్టూ అయిన వాళ్ళ దగ్గర నుంచి ఎన్నో రకాలైన అవమానాలు పడుతూ ఇబ్బంది పడుతున్న ఎంతోమంది స్త్రీల గురించి ఈ రోజునాడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక మనిషి భూమి మీద అనేది దేవుడు సృష్టించిన వాటిల్లో జంతువులు, మృగాలు, పశుపక్షాదులు, మనిషి, స్త్రీ, పురుషుడు అని చెప్పేసి ఎన్నో రకాలుగా సృష్టిలో ఉంటే అందులో అత్యంత ముఖ్యమైనది, అత్యంత శక్తివంతమైనది ఏదైనా ఉన్నది అని అంటే అందులోనూ స్త్రీ యొక్క పుట్టుక. స్త్రీ యొక్క పుట్టుక అనేది బ్రహ్మదేవుడు సైతం స్త్రీ ముందు తల వంచేటువంటి ఒక విధానం అనేది స్త్రీకి మనం ఇచ్చేటువంటి ఒక గౌరవం. అటువంటి ఒక స్త్రీ యొక్క జీవితం అనేది ఎప్పుడు సంపూర్ణమవుతుంది, ఎప్పుడు ఆ స్త్రీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా నా జీవితం ధన్యం అని ఎప్పుడు అనిపిస్తుంది అని అనుకుంటే, ఒక కోట్లు సంపాదించినప్పుడు తన భర్త కోట్లు సంపాదించి మెడలో ముత్యాల హారాలు, వజ్ర వైడూర్యాలు తెచ్చి పెట్టినప్పుడు, లేకపోతే కోట్లు కోట్లు ధనం అనేది ఆమె కళ్ళ ముందు గుమ్మరించినప్పుడు, లేకపోతే కావాల్సిన సౌకర్యాలన్నీ ఇంట్లో ఉండడం ద్వారానో కాదు, ఆవిడ యొక్క జీవితం అనేది ఒక స్త్రీ యొక్క జీవితం కానీ, ఒక పురుషుడి యొక్క జీవితం కానీ, కళ్యాణమైన యొక్క వీరి యొక్క జీవిత దాంపత్యం అనేది ఎప్పుడు సంతోషంగా సాగుతుంది అనుకుంటే ఒక సంతానం కలిగినప్పుడు, ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ సంతానం కలిగినప్పుడు వారి యొక్క జీవితానికి అనేది మా జీవితం సార్థకమయ్యింది అని చెప్పేటువంటి ఒక ఆనందం అనేది, సంపూర్ణమైన ఆనందం అనేది ఒక డబ్బు కానీ, ఒక కోట్లు కానీ, మేడలు మిద్దెలు కానీ ఎటువంటివి కూడా ఇవ్వలేనిటువంటి ఆనందం అనేది సంతానం కడుపున పుట్టిన పుత్ర సంతానం ఇవ్వగలరు. కానీ అటువంటి ఒక పుత్ర సంతానం విశేషంలో కళ్యాణమై సంవత్సరం రెండు సంవత్సరాలకి కళ్యాణాలు చేసుకున్న కొత్తలోనే సంతోషంగా పిల్లా పాపలతో సంతోషించే జీవితాలు అనేవి కొన్ని ఉంటాయి కొంతమంది జీవితాలు. ఇంకో కొంతమంది జీవితాలు డబ్బుంచుకున్న, ధనం అన్నీ ఉన్నా, ఎన్నో కావాల్సినవన్నీ సౌకర్య సౌకర్యాలన్నీ ఉన్నా వారి యొక్క జీవితంలో అనేది సంతానం లేక బాధపడుతూ సంవత్సరాలు సంవత్సరాలు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ బాధపడే వ్యక్తులు కొంతమంది ఉంటారు. అటువంటి ఒక వ్యక్తులు అనేది ఎలాగ, ఏ విధంగా, ఏ దేవుడు మాకు సహాయపడడా, ఏ ఒక్క భగవంతుడు మా ఒక్క విశేషంలో కన్ను తెరవకపోడా అని చెప్పి ఆశకి ఎదురు చూసే వ్యక్తులు చాలామంది ఉంటారు. వారి కోసం ఒక చిన్న రెమెడీ చెప్తాను. వా ఒక మార్గం ప్రకారంగా చేసుకున్నట్లయితే వాళ్ళు ఊహించిన దానికన్నా ముందుగానే, వాళ్ళు ఊహించిన దానికన్నా శక్తివంతంగానే సంతానం కలిగే యోగ్యత అనేది చాలా బలంగా కనబడుతుంది. అటువంటి ఒక మార్గం ఏంటి గురువు గారు అని అనుకుంటే, ముఖ్యంగా స్త్రీ అయినా పురుషుడైనా సంతానం కోసం ఎదురు చూసేటప్పుడు పెళ్ళై నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు అయితే అప్పుడు సంతానం గురించి పెద్దగా బాధపడేదంటూ ఏమీ ఉండదు. వాళ్ళు పెళ్ళై ఆరు నెలలు అయింది కదా, ఇప్పుడే ఎందుకు సంతానం, పుడితే పుట్టారులే దేవుడు దయ అని చెప్పేసేసి ఒక నాలుగైదు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు అయినా సరే అంత పెద్దగా బాధపడే వ్యక్తులు అనేది ఉండరు. అదే ఒక స్త్రీ పురుషుడు అనేది అది ఒక మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు ఇలాగ సంవత్సరాలు సంవత్సరాలు దాటిపోతూ ఉంటే ఆ ఒక స్త్రీకి కానీ ఆ ఒక పురుషుడికి కానీ తిన్నా కానీ ఒంటికి అన్నం పట్టదు, పండుకున్నా కానీ నిద్ర పట్టదు. ఆ ఒక పిల్లల గురించే ఒకటే ఆలోచన. చుట్టుపక్కన బంధుమిత్రులు ఉండేవాళ్ళు కానీ సూటిపోటి మాటలు, ఒక సంతానం కలగలేదని సూటిపోటి మాటలు అటువంటి కలగడం వల్ల ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఆ ఒక వ్యక్తులకు అనేది ఎంతో లోన బాధ అనేది గూడు కట్టుకుపోతూ ఉంటుంది. ముఖ్యంగా అదే టైంలో కొంతమంది హాస్పిటల్కి వెళ్ళినా కానీ అంత బాగానే ఉంది, ఏ ప్రాబ్లం లేదు, అన్ని రకాలుగా మంచిగానే ఉంది, ఈ నెలలో ఈ మందు వాడండి తగ్గిపోతుంది, ఈ నెలలో ఈ ఒక్క విధానం వేసుకోండి తగ్గిపోతుంది అని చెప్పేటువంటి ఒక విధానంలో కూడా చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎన్ని బిళ్ళలు వాడుతున్నా, ఎన్ని హాస్పిటల్లో తిరుగుతున్నా సంతానం కలక్క కన్నీరు పెట్టుకుంటున్న తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా అనేది ఈ రోజులలో అనేది ఇటువంటివి మా వల్ల కాని పరిస్థితి, ఇంకా వందల హాస్పిటల్ తిరగలేమని చెప్పి ఇసుకు చెందిన వ్యక్తులు కూడా సూదుల ద్వారాగా, ఇంజక్షన్ల ద్వారాగా సంతాన్ని కంటున్న పరిస్థితి కూడా నేడు సమాజంలో ఎంతో నెలకొనింది. మీరంతా శ్రమ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక స్త్రీకి కానీ పురుషుడికి కానీ కళ్యాణం అనేది జరిగిన తర్వాత అనేది సంతానం కోసం ఎదురు చూసేటప్పుడు కొన్ని కొన్ని గడియలలో కళ్యాణం జరిగే గడియలు కూడా చాలా ముఖ్యమైనవి. అది మంచి గడియలలో జరుగుతున్నాయా, చెడు గడియలలో జరుగుతున్నాయా అనేది కూడా ఒకటి చూసుకోవాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది. దీనితో పాటుగా ఒక స్త్రీ ఒక జాతకంలో కానీ పురుషుడి యొక్క జాతకంలో కానీ ముఖ్యంగా కళ్యాణం అయ్యి ఏళ్ళు తరబడిపోతుంది, సంవత్సరాలు తరబడిపోతుంది అనుకుంటే ఆ భార్యాభర్తల యొక్క ఇరువురి జాతకం అనేది ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి అనేది చూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకనంటే కొంతమంది స్త్రీలకనే పురుషులకు కానీ పుట్టుకతోనే నాగదోషం అనేది ఒకటి ఉంటుంది. వారి యొక్క జాతక రీత్యా అనేది నాగదోషం అనేది ఒకటి వెంటాడుతున్న గడియలలో ఎలా ఉంటుంది అని అంటే సంతానం కానీ ఎటువంటి పరిస్థితులలో ఒకవేళ సంతానం అందినా కానీ నిలబడనివ్వకుండా చేజారిపోతూ ఉంటుంది. ఇటువంటి ఒక మార్గాలు కూడా ఒక నాగదోషం ద్వారాగా కొన్ని మార్గాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఒక నాగదోషం ఉన్నప్పుడు అటువంటి ఒక స్త్రీ పురుషులలో ఏమి చేయాలి అని అనుకుంటే ఒక భార్యాభర్తలు అనేది ఒక ఐదు వారాల పాటు కానీ ఒక తొమ్మిది వారాల పాటు కానీ ఒక ఆదివారం దగ్గరలోని నాగేంద్ర స్వామి వారి యొక్క దేవస్థానం అనేది ఒకటి చక్కని స్థానం అనేది ఒకటి నాగేంద్ర స్వామి యొక్క దేవస్థానం దగ్గరికి వెళ్ళి ఆదివారం ఆదివారం భార్యాభర్తలు ఇరువురు తలస్నానం చేసి తలంటు తలస్నానం చేసి చక్కని తెల్లని వస్త్రాలు భార్యాభర్తలు ఇద్దరు తెల్లని వస్త్రాలు ధరించేసేసి చక్కగా ఆ గుడి దగ్గరికి ఆ ఒక నాగేంద్ర స్వామి పుట్ట దగ్గరికి వెళ్ళేసేసి ఐదు వారాలు కానీ తొమ్మిది వారాలు కానీ ఒక పాలాభిషేకం, పుట్టలో పాలు పోసి ఒక నాగేంద్ర స్వామికి అక్కడ ఒక నైవేద్యం సలివిడి, సలివిడి ఇంట్లో చేసిన సలివిడి ఎక్కడో బయట స్వీట్ షాపులలో ఒక యాభై రూపాయలు పెడితే వంద రూపాయలు పెడితే ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే వచ్చే దాంట్లో నుంచి కాకుండా ఇంట్లోనే స్వయంగా తయారు చేసేసి అటువంటి ఒక సలివిడిని నైవేద్యంగా పెట్టేసి చక్కగా అనేది భర్త అనేది అక్కడ ఒక తొమ్మిది కానీ పదకొండు కానీ గుంజులు తీసి పింగులు తీసి నమస్కారం చేసుకోవడం వల్ల ఒక జాతకంలో పుట్టుకతో ఉండే నాగదోషం ఏదైతే ఉంటుందో ఆ నాగదోషం చాలా మటుకు కూడా తగ్గే అవకాశాలు చాలా మటుకు కూడా ఉంటాయి. రెండోది ముఖ్యమైన విశేషం పరంగా చూసుకుంటే ఎవరైతే స్త్రీలు ముఖ్యంగా ఊకే కళ్యాణమైన కొత్తలోనే సంతానం అందాలి అని అనుకుంటే స్త్రీలకు ఉండే మైల రోజు ఏదైతే దూరం అయిపోతుందో దూరం అయిపోయిన రోజు తర్వాత అనేది పసుపు నీళ్ళు ఆ ఒక కుటుంబం మొత్తం మీద చల్లుకోవాలి. కుటుంబం మొత్తం మీద చల్లుకొని తర్వాత రోజునాడు అనేది ఇంట్లో అనేది సంతాన లక్ష్మి, సంతాన లక్ష్మి హోం శ్రీ సంతాన లక్ష్మి అయి నమస్సుభ్యం శ్రియం దేహి ధనం దేహి సంతాన ప్రాప్తిరస్తు అని చెప్పేసేసి ఇటువంటి ఒక మంత్రాన్ని అనేది చదువుకొని ఆ ఒక ఇంట్లో ఉన్న లక్ష్మీ దేవతకు అనేది సంతాన లక్ష్మికి పూజించుకోవడం వల్ల కళ్యాణమైన కొత్తలోనే సంతానం కలిగేటువంటి ఒక యోగ్యత ఉంటుంది. ఇటువంటి ఒక మార్గాలను కాకుండా ఇంకా వేరే వేరే రకమైన విశేషాలు తెలుసుకోవాలనుకున్నా, సంతానం గురించి పడుతున్న బాధలు, సంతానం గురించి పడుతున్న విధానాల గురించి మరికొన్ని విశేషాలు తెలుసుకోవాలనుకుంటున్నా సరే, మీకు ఎటువంటి ఒక ధర్మ సందేహాలు ఉన్నా సరే అన్నీ కూడా మీకు తెలియపరచడం ద్వారా మీకు అనేది ఎటువంటి ఒక సందేహం ఉన్నా తెలియపరచడం జరుగుతుంది. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.